JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడం మా ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలిపట్నం జవహర్ భారతి విద్యా సంస్థల ఆధ్వర్యంలో జవహర్ భారతి విద్యా సంస్థ వ్యవస్థాపక దినోత్సవం గురువారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అలాగే ప్రముఖ శాస్త్రవేత్త జి సతీష్ రెడ్డి ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొని శాశ్వత సభ్యత్వాన్ని పొందారు. ఈ సందర్భంగా ఆయన్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల యాజమాన్యం, అధ్యాపకులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీకు తెలుసు, ఈరోజు జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు అని చెప్పేసి. నాన్నగారు ఈ కాలేజీకి జవహర్ భారతి అని పేరు పెట్టారు కాబట్టి దాని ఫౌండర్స్ డే కూడా జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు నాడు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి మనం ఇక్కడ అందరం కలుసుకున్నాం. చాలామంది మనిషి చదువులేదు, వారు కూడా మనం పిలవకపోయినా మన దగ్గరకు వచ్చినందుకు వారికి మర్యాద చేయడం మనకి మన కర్తవ్యం, మన భావన. కాబట్టి వారు కూడా నమస్కారం. ఆఖరిగా చెప్పింది ఏంటంటే, చాలా
ప్రతిష్టాత్మకమైన జవహర్ భారతి కళాశాల లైఫ్ మెంబర్షిప్ పొందుతున్న తెలుగువాడు, మన నెల్లూరు వాడు, అచ్చమైన పల్లె ప్రాంతానికి చెందినవాడు, దేశ రక్షణలో మొదటి స్థానానికి వెళ్ళినవాడు, ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగున్నవాడు ఈ రోజున ఇక్కడికి రావడం, వారిని మనందరం కూడా సన్మానించుకునేటట్టుగా అవకాశం కల్పించినటువంటి వ్యక్తి సతీష్ రెడ్డి గారు. ఈరోజు కాలేజీ తండ్రి ఆస్తులను అనుభవిస్తూ తండ్రి ఆశయాలను తుంగలో తొక్కే రోజుల్లో తండ్రికి తగ్గ తనయులుగా తండ్రి ఏ బాటనైతే నేర్పాడో అదే బాటలో ఈరోజు జవహర్ భారతిని ముందుకు తీసుకెళ్తూ తండ్రి ఆశయ సాధనలో నిరంతరం పనిచేస్తున్న వినయ్ కుమార్ రెడ్డి గారికి, నా గురువు లెక్చరర్ సుధాకర్ రెడ్డి గారికి, మిత్రులు ఆంజనేయ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అధ్యాపక బృందం, యువతి యువకులకు, భావి భారత పౌరులకు, రేపటి రాజ్యాధికారాన్ని పొందబోతున్న యువతి యువకులందరూ కూడా స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేస్తున్నా. పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఈ మూడుని మన మనుషులు పుణికి పుచ్చుకుంటే మన జీవితం ఒక సార్థకతను వస్తుంది, మన జీవిత గమ్యాన్ని మనం సక్సెస్ కాగలము. అందుకే పుట్టిన బిడ్డ కాడించి తల్లిదండ్రులు తల్లి జ్ఞానాన్ని కొంతవరకు నడకలు నేర్పితే, తండ్రి కొడుకుడి నడకల మధ్య నడకలు నేర్పితే జ్ఞానాన్ని మన ఉత్తీర్ణత పొందేంత వరకు, మన జీవితంలో ఎదిగేంత వరకు దగ్గర నుండి క్రమశిక్షణలో నేర్పే గురువు, అటువంటి గురువుగా ఆశీర్వమైనటువంటి ప్రాంతం ఈ జవహర్ భారతి కళాశాల. దీని కష్టాన్ని మన అందరం కూడా గుర్తించాలి. ఈరోజు మన కళ్ళకు కనిపించే బిల్డింగులు, కళ్ళకు కనిపించేటువంటి ఫ్యాకల్టీ ఈ కాలేజీ కాదు, దీని వెనక కష్టం, ఈ కాలేజీని ఏర్పాటు చేయడానికి పడ్డ తపన మనందరం గుర్తించుకుంటే ఈ కష్టంలో నుంచి పుట్టినటువంటి మురికి నీళ్ళలో పుట్టినటువంటి కమలం ఎట్లా వికసించి తెల్లదనాన్ని ఇస్తుందో, కష్టంలో నుంచి వచ్చినటువంటి ఈ జవహర్ భారతి కొన్ని లక్షల మంది విద్యార్థులకి జ్ఞానాన్ని నేర్పే దిశగా నడిచిందనే దాన్ని మనం తెలుసుకోగలిగినాడు మన జీవితానికి కూడా ఒక అర్థం ఉంటుందని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. 22 సంవత్సరాల యువకుడు ఒక జమీందారీ కుటుంబంలో పుట్టి మనందరూ ఇప్పుడు అంటుంటాం గోల్డెన్ స్కూల్లో పుట్టారు అంటే కష్టాలు తెలియని దశలో పుట్టిన వ్యక్తి కష్టపడి మన కావలి ప్రజలందరూ కూడా జ్ఞానాన్ని అందించాలి, మన కావలి ప్రజలందరూ పిల్లలందరూ కూడా చదువుకుని కులానికి, మతానికి, వర్గానికి, వర్ణానికి, ప్రాంతానికి అతీతంగా ప్రతి పేదవాడికి కూడా విద్యను వాళ్ళ ఇంటి దగ్గరకు తీసుకుపోయిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ దొడ్ల రామచంద్రారెడ్డి గారు. 1951వ దశకంలో కావలి కాలేజీగా రూపాంతరం చెందినటువంటి కాలేజీని ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడి స్వతంత్రాన్ని తెచ్చుకుని ఈ దేశానికి మొదటి ప్రధాని అయినటువంటి జవహర్లాల్ పేరు మీదుగా ఆయన పుట్టినరోజు నవంబర్ 14వ తేదీన 1956వ సంవత్సరంలో దాన్ని జవహర్ భారతిగా మార్చారంటే వారికి దేశం మీద ప్రేమ, ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన వ్యక్తుల మీద మమకారం, భారతీయ దేవుడి విద్యా దేవత మీద ఉన్న మమకారంతో జవహర్ భారతిగా నామకరణం చేసి నాటి నుంచి నేటి వరకు కూడా ఈ కాలేజీని అంచెలంచెలుగా కొన్ని లక్షల మందికి జ్ఞానాన్ని నేర్పినటువంటి కాలేజీ. ఆ కాలేజీ 1954 నుంచి కూడా ఒక విశిష్టమైన అతిథులు ఇక్కడ ఆహ్వానించాలి. రోజు గురువులు చెప్పిన పాఠాలే కాకుండా జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని, జీవితంలో ఎన్నో ఎత్తు పల్లాలు ఎదుర్కొని ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగిన వ్యక్తులను ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళని సన్మానించి వాళ్ళని కూడా ఈ కాలేజీ మెంబర్షిప్ ఇచ్చి ఆ పిల్లల్లో ఇన్స్పైర్ గా ఈ రోజు చూసే పిల్లలు రేపటి రోజు ఈ స్టేజ్ మీద అతిథులుగా రావాలని ఒక ఇన్స్పైర్ కల్పించేందుకు ఎంతో మంది మహోన్నతమైన వ్యక్తుల్ని ఒక దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ లైఫ్ మెంబర్షిప్ ఇచ్చి వీళ్ళు వాళ్ళ కాదు ఈ కాలేజీ విద్యార్థులందరికీ ఇచ్చినట్టు వాళ్ళందరినీ ఒక మోటివేట్ చేసే దిశగా ఒక్కొక్క వ్యక్తి యొక్క జీవిత చరిత్రను చదివేటట్టుగా, ఒక్కొక్క వ్యక్తి యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకునే వ్యక్తిగా పిల్లల్లో అంకురార్పడిన నాట్యకునికి 1954 నుంచి నేటి వరకు కూడా ఈ రోజు జేబీ కాలేజీ యాజమాన్యం లైఫ్ మెంబర్షిప్ ఇస్తున్నందుకు ముఖ్యంగా యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా. 84వ సంవత్సరంలో నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇదే కాలేజీలో ఎంఎం హాల్ అంటే నాటక రంగానికి, పద్య రంగానికి ఇక్కడ రిహార్సల్ చేస్తుంటే చూసేవాళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు ఎక్కువైపోతే కిటికీల సందుల్లో చూసేవాళ్ళు. కానీ ఈరోజు ఇదే కాలేజీలో నేర్చుకున్న నడవడిక వల్ల ఈ రోజు అదృష్టం కొద్దీ ఈ స్టేజ్ మీద కూర్చున్నటువంటి అవకాశం కల్పించారు. నాకు తెలిసి 1985, 86 సంవత్సరంలో గేయ రచయిత అయినటువంటి శ్రీ సి నారాయణ రెడ్డి గారిని లైఫ్ మెంబర్షిప్ నిమిత్తం ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆ రోజు చూసా లైఫ్ మెంబర్షిప్ అంటే నిజంగా నా కలలు ఈ రోజున దాదాపు 40 సంవత్సరాల తర్వాత ఒక గెస్ట్ కి, ఒక విశిష్టమైన వ్యక్తికి ఈ రోజు నా చేతుల మీద అందించే అవకాశాన్ని ఈ కాలేజీలో అవకాశం కల్పించి నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల్ని ఈ సందర్భంగా మరొకసారి వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు జ్ఞానాన్ని నేర్పిన ఈ కాలేజీ యాజమాన్యానికి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ఇంకా చాలా మాట్లాడాలి ఉంది, కానీ మా ఎందుకో నాకు సుధాకర్ రెడ్డి గారు పక్కనుంటే మాట్లాడలేదు. అది కాలేజీలో నేర్చుకున్న మీ మీద ఉన్న గౌరవం. అందుకని దయించి అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి ముగిస్తున్నా. Thank you. Thank you.